రైతన్నలకు నమస్కారం. నేను మీ తెలుగు యువ రైతు రవీందర్ రెడ్డి. KhetiValah చర్చా వేదిక అనే రైతు సంస్థ వారు భారతదేశంగా ఉన్నటువంటి వ్యవసాయ మరియు వ్యవసాయ అనుబంధిత సాంకేతికతను ప్రతి రైతుకు అందించడం కోసం ఒక చర్చా వేదికను ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా మన తెలుగు రైతుల కోసం KV Dialogue Telugu Version పేరుతో ప్రతి గురువారం మరియు శనివారం ఒక కొత్త అంశంతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ జూమ్ మీటింగ్లో ఈ గురువారం అనగా మే తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఆరు గంటలకు మనం నేలను నిజంగా ఏ విధంగా పాడు చేస్తున్నాము, మన పాదాల కింద ఉన్నటువంటి భూమిలో సమస్త ప్రపంచం దాగుంది. ఆ ప్రపంచాన్ని మనం నిర్జీవంగా మార్చినప్పుడు నేల ఏ విధంగా నిర్జీవం అయిపోతుంది, మన నేలలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు, ఫంగస్లు, బ్యాక్టీరియాసు, నెమిటోడ్స్, అలాగే వానపాములు, ప్రోటోజోవాలు, ఇలా అనేక రకాలైన జీవాల్ని మనం ఏ విధంగా నాశనం చేస్తున్నాం. ఆ భూమిని చంపడం వల్ల, ఆ సమస్త జీవాన్ని చంపడం వల్ల మనిషిలో నుంచి ఆత్మ ఏ విధంగా వెళ్ళిపోతుందో నేలలో నుంచి కూడా జీవం ఆ విధంగా వెళ్ళిపోతుంది. జీవం లేని నీళ్ళు నేలలో ఎటువంటి పంటలు పండకుండా భూమి నిర్జీవంగా మారుతుంది. దీని మీద మనం చర్చా వేదిక చేయాలనుకుంటున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా ఈ చర్చలో పాల్గొని ఈ చర్చను విజయవంతం చేసి ప్రతి ఒక్క రైతుకు ఈ విషయాన్ని షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేల బాగున్నప్పుడు మాత్రమే రైతు జీవితం బాగుంటుంది. నేలే సమస్త జీవానికి ఆధారమైనది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొని నేలను కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.